రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ జానకి జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
శ్రీరామనవమి సందర్భంగా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి రామ భక్తులందరినీ కూడా తోడుకొని శ్రీరామనవమి కార్యక్రమం అంగరంగ వైభవంగా దేవతల గుట్ట పైన జరుగుతున్న కార్యక్రమానికి మీ అందరం కూడా సామూహికంగా భక్తులందరినీ కూడా తీసుకొని ఈ యొక్క పెద్ద ఎత్తున ఊరేగింపుగా దేవతల గుట్టకు బయలుదేరి వెళ్తున్నాము. మరి అదేవిధంగా మన్సూరాబాద్, ఎల్బీ నగర్, మందమల్లమ్మ ఫంక్షన్లు మరియు బాలాపూర్ చౌరస్తా మీదుగా శివాజీ చౌక్ నుండి దేవతల గుట్టకు ప్రతి సంవత్సరం కూడా ర్యాలీ శోభాయాత్ర నిర్వహించబడుతుంది. భక్తులు కూడా ఆ కార్యక్రమంలో కూడా అందరూ కూడా పాల్గొనాల్సిన కోరుతా ఉన్నాం. శ్రీరామనవమి సందర్భంగా అందరికీ కూడా కార్పొరేషన్ ప్రజలకు, హిందూ బంధువులందరూ కూడా పేరు పేరున శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.
దేవతలగుట్ట శ్రీరాములనవమి కళ్యాణోత్సవానికి అధిక సంఖ్యలో ప్రజలు పెద్ద ఎత్తున దేవతలగుట్ట నాలుగు వందల సంవత్సరాల చరిత్ర గల ఉన్న స్వయంభూగా వెలిసిన క్షేత్రం అది. ఆ క్షేత్రానికి బడంపేట వాసులు, ఆ చుట్టుముట్టున్న చుట్టుముట్టున్న కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో రావడం జరుగుతున్నది. అందరూ కళ్యాణోత్సవము అంగరంగ వైభవంగా జరుపుకోవాలని చెప్పి, ఆ దేవుని కటాక్షలు రూప ప్రతి ఒక్కరిపై ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.